9వ తేదీ కూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ లో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో అన్ని విభాగాల అధికారులతో రివ్యూ సమావేశం ఏర్పరిచి డివిజన్ లోని అందరి సమస్యలను తెలుసుకున్నారు. కార్యక్రమంలో హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ఉన్న సమస్యలను, డ్రైనేజ్, వర్షం నీరు బయటకు వెళ్లడానికి మార్గం ఏర్పాటు, ఎలక్ట్రికల్స్ స్తంభాలు మరియు వోల్టేజ్ కుక్కల షెడ్డును తొలగించాలని, కాలనీలోని డంపింగ్ వ్యర్థాలను ఖాళీ చేయించాలని, వాటి వల్ల వాసన, చిన్నపిల్లలకు జ్వరాలు వస్తున్నాయని త్వరగా షెడ్ను ఖాళీ చేయించాలని తెలిపారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారికి మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ కి తెలిపారు.
బీజేపీ అడగకుండా సెక్రటరీ చేస్తున్నారు.
మా హనుమాన్ నగర్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి అన్ని చూడమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న వచ్చాను సండే రోజు. తర్వాత ఈరోజు అధికారులు అందరితో వచ్చి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా చూడడం జరిగింది. దాదాపుగా ఒక 150 ఫ్యామిలీస్ ఇండ్లు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళకందరికీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ లైన్ కానీ, కొద్దిగా లో వోల్టేజ్ కరెంట్ కానీ, కొన్ని పోల్స్ కానీ, కొద్దిగా వర్షం వాటర్ పడ్డప్పుడు అవుట్లైన్ చెర్లకు వెళ్ళని కానీ, ఇవన్నీ సమస్యలు దృష్టికి తీసుకొచ్చారు. అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళందరూ కూడా ఎలిగేషన్ వాళ్ళతో మాట్లాడి ఆ వాటర్ బయటికి చెర్లకు పోతట్టుగా, వర్షం వాటర్ పడ్డ వాటర్ పోతట్టుగా ఏఈతో మాట్లాడి ఆ water works drainage, water line గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా కొద్దిగా క్లీనింగ్ కానీ, కొన్ని షెడ్స్, కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ చెత్తా చెదరం బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు, అవన్నీ కూడా చెప్పడం జరిగింది. కొన్ని వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పి వాళ్ళందరితో తీపేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు నీట్గా ఉండాలి, ఈ ప్రాంతం అంతా కూడా చాలా బాగుంది, దీన్ని నీట్గా పెట్టుకోవాలి. దీనికి ముఖ్యంగా ఏంటంటే కొద్దిగా కొనకుంది కాబట్టి అందరు ఏదో దీన్ని ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీనికి కొన్ని లైట్లు ఇవ్వడం జరిగింది. కొద్దిగా ట్రాన్స్ఫార్మర్ కూడా పెంచడం జరుగుతుంది. ఈ యొక్క 1-2 మంత్స్లో ఇవన్నీ కూడా సాల్వ్ చేసి వీళ్ళకి అన్ని అందుబాటులో తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేస్తున్నాం.
అన్అథరైజ్డ్ కన్స్ట్రక్షన్
ఉన్న వాళ్ళని కూడా షెడ్ వాళ్ళని కూడా చెప్తున్నాము. ఆ కుక్కలు అనేవి అవన్నీ కొన్ని షెడ్స్ ఉన్నాయి, వాళ్ళని కూడా అన్ని ఇప్పుకోమన్నాం. షెడ్లన్నీ ఏదున్నా కానీ ఇల్లు కట్టుకొని అందరు కూడా నివసిస్తున్నట్టు ఉండాలని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా సహకరిస్తారు. కొంతమంది సోదరులు అందరూ కూడా తప్పకుండా తీసేసి మేము అన్ని ఇల్లే కట్టుకుంటామని ఇక్కడ అంత ఉంటామని చెప్పి చెప్తారు.
నాకు కొంతమంది వాస్తుతో ఉన్న డివిజన్కి దోసుకుని ఇవ్వాలని కొంతమంది పత్రికల్లో ప్రచురిస్తున్నారు.
అర్థం కాలేదు.
కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా వేరే వాళ్ళు నిన్న మొన్ననో మీటింగ్ పెట్టారు. వాస్తు కూకట్పల్లి డివిజన్కి
అని బీజేపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
కూకట్పల్లి నియోజకవర్గానికి కూకట్పల్లి నియోజకవర్గం.
దానిపై ఉందని అంటున్నారు.
ఈరోజు దాదాపుగా నేను ఒక 3 సార్లు కార్పొరేటర్ అయినా, మా ఎమ్మెల్యే గారు ఒక 3 సార్లు అయినాము. ప్రజలు పనిచేస్తేనే మనను ఎప్పటికీ ఎలక్షన్ నిలబడ్డ ఆదరించి భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు. ప్రజలకెరక ఏం చేస్తున్నాం అనేది 4.5 సంవత్సరాలు అవుతుంది ఎలక్షన్లు అయ్యి. ఇప్పటిదాకా పత్తలేనోడు వచ్చి ఇప్పుడు ఇది అది అంటే ప్రజల దగ్గర పోవాలి. మేము జవాబుదారీ ఎవరికి? ప్రజలకు జవాబుదారీ, కాలనీ వాసులకు జవాబుదారీ. వాళ్ళకి ఏదైనా పని కావాలి అంటే మేము వాళ్ళకి జవాబు చెప్తాం, పని చేస్తాము. పోయి వాళ్ళతో ఏముందో సమస్యలు మాట్లాడతాం. కానీ ఎవడో అన్నోన్ పర్సన్ మాట్లాడితే వాళ్ళకి జవాబుదారీ కాదు. ఈసుంటి లీడర్లను కోనుకుసుక కొట్టడం వల్ల చాలా మందిని చూసినాము. ఇవాళ ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు పక్క కంటోన్మెంట్ నుంచి 200 ఇచ్చి ఆటోలో తీసుకొచ్చి ప్రచారం చేసి మళ్ళీ తీసుకొని వదిలేసి పోయిన నాయకులు, బూత్ పైసలు ఇయ్యక మధ్యలోనే ఎలక్షన్లో మూత పెట్టుకున్న నాయకులతో మాకు చెప్పాలంటే మాకు అవుతుంది. ప్రజలు జవాబుదారి. ప్రజలు.